సెలబ్రిటీలు ఏం చేసినా కూడా అది సోషల్ మీడియాలో హాట్ టాపిక్గానే మారుతుంది. వాళ్ళు వెరైటీ డ్రెస్ వేసినా, కొత్త లుక్లో కనిపించినా అభిమానులు ఆ లుక్ని తెగ వైరల్ చేస్తూ ఉంటారు. అయితే తాజాగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన కొత్త లుక్ వైరల్ అవుతుంది. ఆ ఫోటోలో జూనియర్ ఎన్టీఆర్ చాలా స్టైలిష్గా కనిపిస్తున్నారు. జీన్స్ ప్యాంట్, షర్ట్ ధరించిన ఎన్టీఆర్ స్టైల్గా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని, గాగుల్స్ పెట్టుకొని, చేతులు కట్టుకొని సోఫాలో కూర్చున్న ఒక ఫోటో ఇంటర్నెట్ని షేక్ చేస్తోంది. ఈ ఫోటోలో ఎన్టీఆర్ తన చేతికి పెట్టుకున్న వాచ్ కూడా తెగ వైరల్ అవుతోంది. ప్రస్తుతం ఈ రెండు ఫోటోలు ఇంటర్నెట్లో చక్కర్లు కొట్టడంతో చాలా మంది జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఈ ఫోటోను తెగ వైరల్ చేస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ ఫోటోలో ఎన్టీఆర్ చాలా సన్నగా కనిపిస్తున్నారు. తాజాగా మల్బార్ యాడ్లో కనిపించిన జూనియర్ ఎన్టీఆర్ పైన ట్రోల్స్ రాగా ఈ ఫోటో పైన మాత్రం ప్రశంసల జల్లు కురుస్తుంది. సోఫాలో కూర్చున్న ఎన్టీఆర్ చాలా స్టైలిష్గా ఉన్నారని, ఆయన లుక్ అద్భుతంగా ఉంది అని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. అయితే మల్బార్ యాడ్ పైన ట్రోలింగ్ జరిగిన రెండు రోజులకే మళ్ళీ ఎన్టీఆర్కి సంబంధించిన న్యూ లుక్ నెట్టింటో వైరల్ అవడంతో చాలా మంది షాక్ అవుతున్నారు. అదేంటి ఇంత తొందరగా ఎన్టీఆర్ లుక్ చేంజ్ చేసుకున్నారని షాక్ అయిపోతున్నారు. అయితే మల్బార్ యాడ్లో జూనియర్ ఎన్టీఆర్ గుబురు గడ్డంతో చాలా సన్నగా కనిపించడంతో కొంతమంది నెటిజన్లు ఆయన లుక్ పైన ట్రోలింగ్ చేశారు. ఇదేంటన్నా ఇంతలా మారిపోయావు, బక్క చిక్కిపోయి గుబురు గడ్డంతో ఉన్నావు, అస్సలు గుర్తుపట్టలేకపోతున్నామంటూ కామెంట్స్ చేశారు. కానీ సడన్ గా ఎన్టీఆర్కి సంబంధించిన కొత్త లుక్ వైరల్ అవ్వడంతో ఇప్పటి వరకు ఎన్టీఆర్ని ట్రోల్ చేసిన నోళ్లన్నీ మూతపడ్డాయి. ఇక ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో డ్రాగన్ మూవీ చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ సినిమా కోసమే ఎన్టీఆర్ తన లుక్ మొత్తం చేంజ్ చేసుకున్నారు. దేవరా సినిమాలో తన లుక్తో అందరినీ ఆకట్టుకున్న ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా కోసం చాలా సన్నబడిపోయారు. ఈయన ప్రశాంత్ నీల్ కోసం సన్నబడ్డంతో ఎంతో మంది నెటిజన్లు ఎన్టీఆర్కి ఏమైంది, ఆరోగ్యం బాలేదా, ఎందుకింత సన్నబడిపోయారు అని అభిమానులు ఆందోళన కూడా చెందారు. చిత్ర యూనిట్ సభ్యుల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం డిసెంబర్ ఎనిమిది నుంచి ఒక భారీ సెట్లో యాక్షన్ సీన్స్ చిత్రీకరించబోతున్నారు. ఈ భారీ యాక్షన్ ఎపిసోడ్లో ఎన్టీఆర్ పదుల సంఖ్యలో ఫైటర్స్తో ఫైట్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. అందుకు సంబంధించిన వర్క్ షాప్ ఇప్పటికే ప్రారంభమైంది. ఫైటర్స్ ఇంకా జూనియర్ ఆర్టిస్టులు, డైరెక్షన్ టీం ప్రస్తుతం అక్కడే ఉన్నారని సమాచారం అందుతోంది. యాక్షన్ సన్నివేశాలకు ప్రశాంత్ నీల్ సినిమాలు పెట్టింది పేరు అనే విషయం అందరికీ తెలిసిందే. అందుకే ఈ ఫైట్ ను అంతకు మించి అన్నట్లుగా దర్శకుడు ప్లాన్ చేస్తున్నాడంటూ ఆయన సన్నిహిత వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. ఇక N T R Prashanth Neel combo movie action entertainer గా అన్ని వర్గాల వారిని ఆకట్టుకుంటుంది అని ఫ్యాన్స్ చాలా నమ్మకంగా ఉన్నారు.
ఇక ప్రశాంత్ నీల్ విషయానికి వస్తే ఆయన ఏ సినిమా చేసినా కూడా షూటింగ్ సగం పూర్తి చేసిన తర్వాత మిగిలిన సగానికి సంబంధించి స్క్రిప్ట్ వర్క్ను పూర్తి చేసుకునేందుకు కొంత గ్యాప్ తీసుకుంటారు. సో ఆ గ్యాప్ మాత్రమే ఇది, కానీ సినిమా పూర్తిగా ఆగిపోయింది అనడం ఏ మాత్రం కరెక్ట్ కాదని కొందరు చెబుతూ వచ్చారు. కొన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్ సైతం ఈ విషయాన్ని గురించి ప్రముఖంగా ప్రచారం చేయడంతో ఫ్యాన్స్లో ఆందోళన మొదలైంది. ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ సినిమా అంటే చాలు ఆశలు పెట్టుకొని వెయ్యి కోట్ల వసూలు సాధిస్తామని ఆశలు పెట్టుకున్న ఫ్యాన్స్ నిరుత్సాహంగా ఉన్నారు. ఈ సమయంలో చిత్ర యూనిట్ సభ్యుల నుంచి అప్డేట్ అందుతోంది. ఎట్టకేలకు ఈ సినిమా షూటింగ్ పునఃప్రారంభం కాబోతోంది. మేము గతంలో చెప్పినట్లుగానే ఈ సినిమాను డిసెంబర్లో రీస్టార్ట్ చేయబోతున్నాము అని చెప్పారు. సినిమా ఆగిపోయింది, విభేదాలు అంటూ పుకార్లు పుట్టించిన వారికి చెంపపెట్టు అన్నట్లుగా డిసెంబర్ ఎనిమిదిన షూటింగ్ కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇదే సమయంలో యూనిట్ సభ్యుల నుంచి ఆఫ్ the record ఆసక్తికర అప్డేట్ కూడా అందుతోంది. అదేంటంటే ఈ సినిమాను మొదట రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి విడుదల చేస్తామని అన్నారు. కానీ ఆ సమయానికి విడుదల చేయడం సాధ్యం కావడం లేదు. ఈ నేపథ్యంలో సంక్రాంతికి ఫ్యాన్స్ను నిరుత్సాహానికి గురి చేయకుండా సినిమా నుంచి ఇంట్రెస్టింగ్ గ్లింప్స్ విడుదల చేసే ఛాన్స్ ఉంది. ఒకవేళ వీడియో కాకుంటే కనీసం పోస్టర్తో అయినా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలని ప్రశాంత్ నీల్ టీం భావిస్తున్నట్టు సమాచారం అందుతోంది. అదే కనుక జరిగితే ఎన్టీఆర్ ఫ్యాన్స్కి సంక్రాంతికి పెద్ద బహుమానం అదే అవుతుంది. డిసెంబర్ ఎనిమిదిన షూటింగ్ ప్రారంభం కాబోతోంది కనుక సంక్రాంతి గిఫ్ట్ ఖాయమని ఇదే సాక్ష్యం అన్నట్లుగా మీడియా వర్గాల వారు మాట్లాడుకుంటున్నారు. ఈ మూవీలో ఓ గెస్ట్ రోల్ను డైరెక్టర్ ప్రశాంత్ నీల్ డిజైన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ రోల్ కోసం బాలీవుడ్ సీనియర్ హీరోయిన్ కాజోల్ను అప్రోచ్ అవుతున్నారనే టాక్ వినిపిస్తోంది. మరి దీనిపైన అఫీషియల్గా అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. ఈ మూవీలో ఎన్టీఆర్ సరసన రుక్మిణి వసంత్ నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పైన నవీన్ ఏర్నేని, వై రవిశంకర్ భారీ బడ్జెట్తో నిర్మిస్తుండగా రవి బర్సూర్ మ్యూజిక్ అందిస్తున్నారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా రాబోతున్న ఈ మూవీ కోసం ఫ్యాన్స్ తో పాటు మూవీ లవర్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు.